Afternoon, welcome to Varshith nine three seven daily vlogs అండి. అందరికీ శుభోదయం అండి. కార్తీక పౌర్ణమి అయిపోయింది కదండి. ఇంకా కొంచెం పూజలు అయితే పూర్ణిమ వరకు చేసుకునే వాళ్ళు చేసుకుంటారు. ఈరోజు నా డైలీ మార్నింగ్ రొటీన్లో ఈరోజు రంగవల్లి ముగ్గు అండి. అలాగే శుక్రవారం కదండి, కన్యకా పరమేశ్వర అమ్మవారిని దర్శనం చేసుకుందాము. రెండు కూడా అమ్మవార్లేనండి, రెండు కూడా కన్యకా పరమేశ్వరియేనండి. ఇవైతే సీతాఫలాలు పెద్ద పెద్దగా ఉన్నాయండి. సిక్స్టీ రూపీస్ కేజీ తెచ్చుకున్నామండి. అవి ఫోర్ డేస్ అయినా మక్కలేవు, అంత పురుగులుగా ఉన్నాయి. ఈరోజు తను పాపకి ఫ్రైడే అని పసుపు బొట్టించాను. ఎలా ఉన్నాయి తనే?
హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. మా మమ్మీ అయితే ఈరోజు ఫ్రైడే అని పసుపు ఇచ్చింది.
శుక్రవారం సందర్భంగా అమ్మ పసుపు బొట్టించిందని తనుసి అయితే చెప్తుంది. అలాగే ఈరోజు డైలీ మార్నింగ్ రొటీన్లోకి మా వంటకాలు వచ్చేసి పప్పు చారండి, అలాగే గొట్టాలు అంటారు, బొంగులు అంటాం, పాపడాలు వేయించాను. అలాగే క్యాలీఫ్లవర్ టమాటా మజ్జి పెరుగు అండి. ఇవి డైలీ మార్నింగ్ రొటీన్లోని భాగం వంట అండి. ఇవి కొంచెం పొద్దున ఓపికతో చేసుకున్నామంటే మధ్యాహ్నం ఒక రైస్ పెట్టుకుంటే సరిపోతుంది వేడివేడిగా, మళ్ళీ మధ్యాహ్నం చేయాల్సిన అవసరం ఉండదు.
పప్పు చారు అయితే బాగుంటుంది ఫ్రెండ్స్.
కానీ ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేసుకుంటారు. ఇలా అయితే చేసేసాను వంట. మీలో ఎంతమందికి ఈ గొట్టాలంటే ఇష్టమో కామెంట్ చేయండి. మా చిన్నప్పుడు అయితే వీటిని బొంగులు అనేటోళ్ళం. ఫైవ్ ఫింగర్స్కి ఫైవ్ పెట్టుకొని తినేవాళ్ళం. ఇప్పుడు ఇవి కలర్ కలర్గా వస్తుంది, అప్పుడు ఒక ఎల్లో కలర్వే వచ్చేవి. తర్వాత ఇది షేమియా ఉప్మా. మీలో ఎంతమంది షేమియా ఉప్మా ఇష్టమో కామెంట్ చేయండి.
పాపడాలు అయితే సూపర్ ఉంటాయి ఫ్రెండ్స్.
ఈరోజు పిల్లలకి స్నాక్స్గా అయితే జాంపండు, అలాగే మన పొమోగ్రానేట్ దానిమ్మ పండు అయితే పెట్టాను పిల్లలకి. కట్ చేసి అయితే పెట్టేశాను, గింజలు అయితే ఒలిచి పెట్టేశాను. వాటర్ బాటిల్స్ అయితే ఇలా రెడీ పెట్టుకున్నాను. సింపుల్గా నా డైలీ మార్నింగ్ రొటీన్లో నీ వంటకాలండి. మీలో ఎంతమందికి ఈ క్యాలీఫ్లవర్ టమాటా ఇష్టమో కమెంట్ చేయండి. క్యాలీఫ్లవర్ టమాటా క్యాబేజీ చాలామందికి ఇష్టం ఉండదు, స్మెల్ వస్తుందని. కాకపోతే అందులో టమాటా వేసుకున్నా బాగుంటుంది, క్యాబేజీలో పప్పు వేసుకొని కొబ్బరి పొడి వేసుకొని చేసుకున్నా కూడా బాగుంటుందండి. రోటీకి అయితే బాగుంటుంది, రైస్కి అయితే పర్వాలేదు అన్నట్టుగా ఉంటుందండి. ఇవి డైలీ మార్నింగ్ రొటీన్లో భాగం. ఆఫ్టర్ త్రీ ఫోర్ డేస్ తర్వాత అయితే పెడుతున్నాను. అలాగే సాంబార్ కావాల్సిన ఇవి సిద్ధం చేసి పెట్టుకున్నానండి. ఉల్లిపాయలు, అలాగే బెండకాయలు, టమాటాలు, కరివేపాకు, కొత్తిమీర, ఇలా అన్ని పీసెస్ కట్ చేసి పెట్టుకున్నాను. దోసకాయ దోసకాయ వేస్తే సాంబార్ టేస్టే వేరుంటుంది. అలాగే కొత్తిమీర, కరివేపాకు ఇలా అన్నీ సిద్ధం చేసి అయితే పప్పు ఉడకబెట్టి పెట్టుకున్నాను. ఇవన్నీ కలిసి చింతపండు ముందుగానే నానబెట్టి పెట్టుకున్నాను. సాంబార్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇవన్నీ పీసెస్ వేసుకుంటాము. క్యాలీఫ్లవర్ టమాటా అయితే రెడీ కట్ చేసి పెట్టుకున్నాను ముందుగానే. నేను చేసే సింపుల్ విధానం అండి, ఇలా అయితే చేసుకుంటాను. ఫస్ట్ అన్నీ వాటర్లో వేసేసి కడిగేసి ఆయిల్ పెట్టేసి ఆవాలు జీలకర్ర వేసేసి ఇవి ముక్కలన్నీ వేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత చింతపండు రసం అయితే పోసి మరగపెడతాను. నేను చేసే సాంబార్ విధానం అండి. ఇలా అయితే తాలింపు వేసేసి కొంచెం ఫ్రై చేయాలండి. కొద్దిగా ఫ్రై చేసిన తర్వాత అవి కొంచెం మరి మగ్గిన తర్వాత ఈ చింతపండు రసాన్ని అయితే అందులో వేసేయాలి. అలాగే ఇక్కడ అయితే మొన్న గురువారం కదండి సాయిబాబా టెంపుల్కి వెళ్ళాను. పిల్లలు సాయిబాబా అంటే ఇక్కడ శివుడు ఉన్నాడు, శివుడికి హారతి అయితే ఇస్తున్నారు. శివయ్యకు శివయ్య బోలోనాథ్ బోలో శంకరుడు కదండి, ఇలా హారతి అయితే ఇస్తున్నారు. వాళ్ళకు కూడా పూజలు అనేటివి మనం ఇప్పటి నుంచి చెప్తే తెలుస్తుంది. రైట్ హ్యాండ్ ఉపయోగించరా అంటే వాడు లెఫ్ట్ లెఫ్ట్ హ్యాండ్తో హారతి ఇస్తున్నాడు, మళ్ళీ హారతి ఇస్తున్నాడు. ఇలా అయితే సింపుల్గా మా పిల్లలు పూజలు నేర్చుకుంటున్నారు. అమ్మని చూసి వీళ్ళు నేర్చుకుంటున్నాను. ఇలా హారతి అయితే ఇస్తున్నాడు. దీని తర్వాత ఉసిరి చెట్టు కూడా హారతి అయితే ఇచ్చారు. అందరం కలిసి షిరిడి సాయిబాబా అంటే సాయినాథుని దర్శనం అయితే చేసుకున్నాం గురువారం సందర్భంగా.
ఎడమ చేత్తో అనద్దు.
హారతి చూడండి ఎంత ప్రశాంతంగా ఉంది. హారతి టైంకి ఎక్కువగా ఉంటారండి. మేము హారతి టైంకి వెళ్ళలేం కాబట్టి సాయిబాబా టెంపుల్ గురువారం అయినా కూడా చాలా ప్రశాంతంగా నిదానంగా ఉంది. కార్తీక మాసము పౌర్ణమికి ముందు వచ్చే రోజులు గుడులతో మారుమోగిపోతే పౌర్ణమి తర్వాత కొంత జనాలు అయితే తగ్గుతారండి. మనం కూడా నిదానంగా సాయిబాబా దర్శనం అయితే చేసుకుందాము. ఇలా సాయిబాబా దర్శనం చేసుకున్న తర్వాత మళ్ళీ పిల్లలు కూడా హారతి అయితే ఇచ్చారు. ఉసిరి చెట్టు దగ్గర, తులసి చెట్టు దగ్గర అక్కడ గుళ్ళోనే ఉన్నాయి కదండి, అక్కడ హారతి అయితే ఇచ్చుకొని దర్శనం చేసుకొని అయితే ఇంటికి వెళ్ళాము. పిల్లలు కూడా సాయిబాబా దర్శనం చేసుకుంటున్నారు. మనందరం కూడా మళ్ళీ ఒకసారి సాయిబాబా దర్శనం చేసుకుందాము. అలాగే ఇక్కడ కార్తీక మాసం అంటే దీపాలు కదండి. ఆ కార్తీక మాసంలో ఇలా శివయ్యకైతే హారతి ఇస్తున్నాము. శివుడి తర్వాత అక్కడ చెట్టు కూడా ఉంది, ఉసిరి చెట్టు కూడా హారతి ఇచ్చుకొని పూజ చేసుకున్నాము. ఈ నెల రోజులు కూడా అందరూ పూజలు చేస్తారు కదండి. ఈ ఉసిరి చెట్టు ఇలా ఉంటుంది కదండి. ఈ చెట్టుకు దారం కూడా చుట్టుకుని పూజ చేస్తాము. చతుర్థ రోజు చతుర్దశి పూజ రోజు వత్తులు పెట్టుకునే రోజు ఇలా దారం చుడతారు. నూట ఎనిమిది దారాలు చుట్టి నూట ఎనిమిది ప్రదక్షిణాలు కూడా చేస్తారు. ఇలా సింపుల్గా పూజా విధానం అయిపోయిందండి. గుడిలో సాయంత్రం డైలీ మార్నింగ్ రొటీన్ కంప్లీట్ అయిపోతుంది. మీలో ఎంతమంది గురువారాలు సాయిబాబా గుడికి వెళ్ళే అలవాటు ఉందో కమెంట్ చేయండి. మా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి. అలాగే మీకు ఇంకెలాంటి వీడియోస్ కావాలో కూడా కమెంట్ చేయండి. హారతి ఇవ్వడము, దర్శనం చేసుకోవడం, దండం పెట్టుకోవడం సింపుల్గా జరిగిపోయిందండి. కార్తీక మాసంలో ఇప్పుడు రెండు సోమవారాలు అయిపోయి మూడో సోమవారం కూడా వస్తుంది. జ్యోతిర్లింగాలు పట్టుకునే వాళ్ళు పట్టుకోవచ్చండి.